రామారావు గారు జడ్జ్మెంట్ ప్రనౌన్స్ చేసే ముందు ఆఖరిగా కోర్టుకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా థ్యాంక్ యూ ఫర్ ఆస్కింగ్ యూర్ ఆనర్ నేను చేసిన తప్పు అయితే నేను చేసిన దానికన్నా పదంతులు ఎక్కువ పెట్టుంటారు వీళ్ళు మీ ముందు అదే నేను చేసిన మంచి అయితే చేసిందంతా వాళ్ళ మనసులో పదిలంగా పెట్టుకొని ఉంటారు అంతకంటే చెప్పుకోవడానికి నా దగ్గర ఇంకేమి లేదు రోనర్ అభియోగం మోపబడ్డ పదిహేడు కేసులలో మూడు కేసులు క్లిష్టమైనవి కావడం వలన ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని కోర్టు ఏర్పాటు చేసింది ఈ కేసులకు సంబంధించిన నిజానిజాల్ని నిర్దేశించి ఒక కామన్ ఆర్డర్ కింద తీర్పు ఇవ్వాలని ఈ కోర్టు నిర్ణయించింది అన్ని కేసుల పూర్వపరాలు పరిశీలించి కమిటీ ఇచ్చిన రిపోర్ట్లని పరిగణలోకి తీసుకున్న పిదప సబ్ కలెక్టర్ బి రామారావు గారి మీద మోపబడ్డ ఏ ఒక్క అభియోగం నిరూపణ కాలేదని ఈ కోర్టు తీర్మానించింది ఆన్ ఎ పర్సనల్ నోట్ ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవి స్వీకారం చేసేటప్పుడు ప్రమాణం చేసే ఓత్ ఆఫ్ ఎలిజియన్స్ ని రామారావు గారు నూటికి నూరు పాళ్లు గుర్తు పెట్టుకుని పాటించినట్లు కనిపిస్తుంది అధికారం అంటే సేవతో కూడిన బాధ్యత అని అర్థం చేసుకుని అతను చేసిన కొన్ని పనులు బియాండ్ డ్యూటీలా ఉన్నా న్యాయపరంగా ఉన్నట్లుగా నమ్ముతూ అతని మీద ఉన్న అన్ని అభియోగాలని కోర్టు కొట్టివేస్తూ తీర్పు ఇస్తుంది ఈ కోకో తప్పించుకోగలమేమో కానీ నా నుంచి ఈ నిన్ను ఎంత తోత ఓ దందు ఆ నవ్వు కర్థమేంద్రయా నీకింత జరిగినా మర్చిపోతూనే ఉంటారే ఆత నవ్వుకి నాలుగు అర్థాలు ఉంటాయి చేసే పనికి పది అర్థాలు ఉంటాయి ఒక చాణుక్యుని ఒక ఛత్రునిని కలిసి సమపల్లలో ఊహించుకోండి అతనే రామారావు ఇదేంటి మాయా మీ సామాన్లు తక్కువగా ఉన్నట్టు అంటే రెండు మూడు రోజులకే కదా అని అంటే మిగతా ఆయన ఊరు పంపించేస్తారు బాబు అక్కడికి వచ్చి ఓ రెండు రోజులు ఉండి వెళ్ళిపోతాం ఇంటి కండిషన్ ఎలా ఉందో ఏమో మీరు ఎక్కడికి వెళ్తేది మాయా అక్కడ మన ఇంటి వెనకాల ఒక ఇల్లు ఖాళీగా ఉంది నాతో మాట్లాడమని చెప్పాను మీరు మాతో వస్తున్నారు మీరు కూడా మా గుమ్మ సముద్రం వాస్తులు అయిపోతున్నారు ఇకపై మనందరం కలిసి ఉండిపోతున్నాం నీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు అల్లుడు కారు మీ ఇద్దరు లేకపోతే మేము అల్లాడిపోయేవాళ్ళం రే బుట్టడా మీ నాన్న తాతకి మీ నాన్న అమ్మకి గిఫ్ట్లు చేద్దాం బదా ఇప్పుడే వస్తా ఉన్నట్టు అత పద ఏమ్మా ప్యాకింగ్ గొడవల్లో ఉన్నారా రేండి సార్ రండి కూర్చోండి మీకు కాఫీ తీసుకొస్తాను అలాగే కాఫీలో కాస్త విషం కూడా కలపమ్మా మీ ఆయన చే కన్నా అదే బెటరు కాఫీ విషయం లేకుండా సార్ కూర్చోండి రామారావు నాకు డౌట్ ఉండేది లేట్గా కన్ఫర్మ్ అయింది అయితే నిజంగానే ఆ గాంధర గోణం గొడవ కొట్లాట పూర్తిగా ప్రీ కదా సార్ లోపల ఉన్న మీకు తెలిసింది ఒకటైతే అయితే బయట జరిగింది మాత్రం మరొకటి నేను సిచ్యువేషన్ని కంట్రోల్లో తీసుకొచ్చే టైంలో కంపెనీ సెక్యూరిటీ వేషంలో ఉన్న ఎమ్మెల్యే మనుషులు అత్యుత్సాహం చూపించారు రైతుల మీద చెయ్యేస్తే చూస్తూ ఊరుకుంటానా సార్ అలో కష్టాల్లో ఉన్న మహాప్రభు ఆదుకోండి అని అడిగితే పైసా కూడా సాయం చేయం అదే నష్టపరిహారం అయితే లక్షల లక్షలు ఇస్తాం అందుకు పని చేయడానికి лянసన్ తీసుకునే వడని చూశాను పని చేయకుండా ఉండడానికి лянసన్ తీసుకునే వడని చూశాను కానీ జనం పని చేసి రిస్క్ తీసుకునేవాడిని నిన్నే చూస్తున్నాను రియల్లీ ఐ యామ్ ప్రాడ్ ఆఫ్ యు రమారావు రాంగ్ టైం లో వచ్చినట్టున్నాను లేదు రైట్ టైంలో లో వచ్చావు ఈ అyna మీ లాంటి వాడు శబ్దం లేకుండా విలువనిచ్చే రకం సొంత ఊరికి వెళ్ళాక కూడా అతను అలాగే మెరవనివ్వండి న్యాయనికి ఇడియోపాథిక్ ఇన్సోమియా అంటే చేసే పని పూర్తిగా పూర్తయ్యే వరకు నిద్రపట్టదు అతన్ని నిద్రపుచ్చే ప్రయత్నం చేయొద్దు అతను మెలుకుగా ఉండడం జనానికి చాలా అవసరం ట్రాన్స్ఫర్ ఆపలేకపోయాను సారీ ఐఎమ్ గోయింగ్ టు మిస్ఏ రెవల్యూషనరీ ఆఫీసర్

పిల్లప్పటి నుంచి మీ నాయనా నేను సాహసకాలం అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద్ రావు మీ వాడికే ట్రాన్స్ఫర్ అయ్యి ఆఫీసర్ గా మనం ఊరికి రావటం వలన మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏ ఉండవయ్యా ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్ట బాకు ఇది రానా టి పాడి అనా టి రా అనంద్ ఎట్లోనావు టి ఠీ గురుగారు తేగండి హ్యాపీ అక్కర్చండి నువ్వు తగ్గుతావా అట్ట సరేలే అబ్బోడు పండగైనాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికీ తెలిసేట్టు నీ పేపర్లే రాయ్ ఆ ఇంకో విషయం కనం పండగ రోజున వేటను కోసి జనానికి నిరిట్టలానే బంతి భోజనం పెడతా అన్నావు ఎన్ని చదువుతున్నాయి ఏ అనంత దుడికి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు సీనాయ పిలిస్తే చల్పాక నవ్కేటోడే ఇప్పుడేమి తొందర అయినా కా నాకి మూడు తలలు అలా కాగా నరికినా లేదా ఏంటమ్మా బాగున్నావా బాగున్నానండి చేతితో ప్రసాదం తీసుకొని రెండో చేసి చెప్తా ఉన్నావు ఇచ్చే ఇచ్చే ఈ పెద్ద అయిన ఎవరు బయట ఊరి మంచిగా ఉన్నాడు ప్రశాంత్ బాబు రే అనంతు మన వియంకులు పెద్దమ్మ ఇంకా ఇంటి కాడిని అరువులు చేస్తా ఉండారేమో పోయి తొలగరా పో వంటోళ్ళకి దుడ్లు ఇచ్చేసి ఉరగలడతా పెద్ద ఏందిరా ఎప్పుడు డబు డబ్బు డబ్బు ఇంకా మారలేదు

కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం ఇన్ఛార్జ్ అని అభి నువ్వు చెప్పు మిమ్మల్ని యాదాని కోరుతారు పోలీసులు ఇదేం కొత్త కాదనా ఏ పండగ వచ్చినా అలా పార్టీ అయినా ఇలా సీఐ మమ్మల్ని నలుగురు రైతుకుని గుంజుకుని పోయి యాడకు పంపుతారు పంట చేపిస్తారు మాతోని గొట్టు చాకరీ చేయించుకొని పైసా కూలీయకుండా తరుపుతారన్నా ఏనా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు యాడికి రారు నేను పోండి లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది కబీర్